హలో గాయ్స్, ఈరోజు మన ఇద్దరు కలిసి ఓరియో రెసిపీ చేస్తాం. అయితే ఈరోజు మన మమ్మీది anniversary ఉంది, అందుకని నేను మంచిది ఒకటి మమ్మీకి సర్ప్రైజ్ ఇస్తాను అనుకున్నాను. సో పద సర్ప్రైజ్ చేద్దాం. ఫస్ట్ మూడు ఓరియో తీసుకోవాలి. మీరు ఎంతైనా ఓరియో తీసుకోవచ్చు. ఆ ఓరియోకి ఇప్పుడు ప్లేట్లో తీసుకోవాలి.
చిన్న చూపి.
ఇప్పుడు మనం ఓరియోకి ఓపెన్ చేస్తున్నాం. అన్ని ప్లేట్లో తీసుకుంటాం.
అకీం తీసాం.
ఆగు, ఈ ప్లేట్లో పెట్టుకుంటున్నా.
నాకు ఇవ్వు.
ఇప్పుడు బిస్కెట్లో ఉన్న క్రీమ్ సపరేట్ చేసుకోవాలి మనం. అన్నీ అన్నీ ఇలా బిస్కెట్స్ తీసుకొని సపరేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ బిస్కెట్స్కి ఇట్లా పిండి చేసుకోవాలి, దంచి పిండి చేసుకోవాలి. నేను పక్కన క్రీమ్ తీస్తున్నా, ఇంకా మా చిన్నగాడు దంచుతుంది, అదే నాకు చెప్పింది దంచమని. ఇప్పుడు దంచిన తర్వాత ఒక బౌల్లో పెట్టుకోవాలి.
Mixing mixing. Mummy ఏమైంది?
చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు ఈరోజు మా anniversary అని చెప్పేసి మా కోసం ఏందో స్వీట్ రెసిపీ చేస్తున్నారంట.
చాలా కష్టంలా.
చాలా కష్టం లానా,
ఫస్ట్ టైం చేస్తున్నాం.
ఫస్ట్ టైం చేస్తున్నారంట ఇద్దరు కలిసి.
ఫస్ట్ టైం కూడా చేయలేము మనం, కానీ ఈరోజు చేస్తున్నాం.
ఈరోజు చేస్తున్నారు చూడండి, వాళ్ళిద్దరే చేస్తున్నారు. నన్ను అయితే అసలు ఏం చేయనియట్లేరు. చూద్దాం ఎలా చేస్తారో ఏంటో.
చాలా అచ్చగా చేస్తాం. చాలా మిట్టి మిట్టి ఆపి.
మా పిల్లలు
హలో గాయ్స్, చాలా మిట్టి మిట్టి ఆపి ఓ చాలా బడిపోయింది.
అవునా,
చూడండి, చిన్ను కూడా అన్ని పని ఇస్తున్నాను. నేను ఒకటి చేస్తే చాలా టైం పడుతుంది.
వాళ్ళు రెసిపీ చేస్తున్నారు, నేనైతే పోహా తింటూ చూస్తూ ఉన్నాను.
చూడు ఓ ఎంత మంచిగా చూ చేస్తున్నా మమ్మీ చూపి.
చూపిస్తున్నా.
దీని లోపల
చిన్న ఫోర్ ఇయర్స్ ఉంది అయినా చేస్తుంది అది కూడా. నేను మా చిన్ను ఇద్దరు కలిసి రెసిపీ చేస్తే చేస్తే తింటూ ఉన్నాం.
ఇంకా
మా చిన్నుగాడు ఇది పాండా డ్రెస్ వేసుకుంది బాగానే చెప్తుంది వీడియో కోసం పాండా డ్రెస్ వేసుకుంటే బాగుంటుందని, కామెంట్లో అందరు పాండా పాండా అనే పెడతారని.
ఏమైంది చిన్ను?
చాలా మేనస్ చేసిన ఇది.
చాలా మెహనత్సే చేస్తున్నావా? ఎందుకు చేస్తున్నావు మరి అంత మెహనత్సే? చెప్పు
ఇది నువ్వే చేసాయి.
చిన్ను.
అరే నా చేతి మీద చూడు ఎలా అయింది.
అక్కనే
ఏం షేప్లో చేస్తున్నావు?
లడ్డు షేప్లో నేను చేసా, అక్క నై చేపి
లడ్డు నువ్వు చేయలే కానీ ఏ షేపు? లడ్డు షేపా? ఇంకా ఇంకా
లడ్డు షేప్ మోడల్ షేప్ మోడల్
మోదకా? మళ్ళీ చెప్పు.
మోడల్ షేప్ లడ్డు షేప్ మోడల్ గణపతి బప్పా తింటారు.
గణపతి బప్పా తింటాడా? ఓకే దంచు.
ఇది మొత్తం ఓరియోతో చేసిన.
అయిపోయిందా? పౌడర్ చేసేసినావా? అగో ఇంకా కొంచెం ఉంది చూడు, కనిపిస్తుంది పైన. ఇంకా దంచు, కింద పెట్టి దంచు, దాని మీద కాదు.
ఇప్పుడు ఆ పొడిని బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇంకా దాంట్లో కొద్దిగా పాలు పెట్ట పోయాలి. పాలైతే పోసుకున్నాం, చాలానే పాలు పోసేసింది నా మమ్మీ, అందుకనే కొంచెం లూజ్ అయింది. మీరైతే దీనికి రోటీలాగా ఆట ఉంటుంది చూడు, పిండి ఉంటుంది చూడు, అట్లనే చేసుకోవాలి. కానీ నాదైతే కొంచెం లూజ్ అయింది, ఫస్ట్ టైం చేస్తుంది ఎందుకంటే నేను. ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకోవాలి.
ఏమైంది? నువ్వు
నేను ఇది
మిక్స్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఒక ప్లేట్ తీసుకో, మిక్స్ చేసుకుని ఇట్లా నాకాలి టేస్ట్ చూడడానికి.
చేద్దు, ఆగు ఆగు, కల్పని అక్కని కల్పని.
ఛీ.
గైస్ జోక్ చేసిన మీరు కూడా అట్లా చెయ్యకండి. ఇప్పుడు ఇట్లా చేసుకుంటే నాతో పాటు అయితే లూజ్ అయింది చూడండి ఎంత లూజ్ అయిందో, అందుకనే లూజ్ అయిందని కొంచెం అట్లా చేస్తున్నాను.
అయిపోయింది.
ఒకటి చేసుకుని అయితే తర్వాత అన్నీ మమ్మీయే చేసేసింది నాది, ఎందుకంటే నాతో పాటు మంచిగా అవ్వలేదు. చూడండి ఎలా చేస్తున్నాను కానీ, అందుకని ఇంకా మొత్తం మమ్మీయే చేసేసింది. ఓరియో తీసుకొని దానికి రోటీలాగా కొంచెం షేప్ చేసుకోవాలి. ఇంకా దాంట్లో క్రీమ్ పెట్టుకొని చే అన్ని లడ్డూలు చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏదైనా డైరీ మిల్కో డార్క్ ఫ్యాన్సీగో అట్లా చాక్లెట్ తీసుకొని మెల్ట్ చేసుకోవాలి. మంచిగా స్మూత్గా మెల్ట్ చేసుకోండి. ఆ మెల్ట్
డార్క్ ఫాంటసీ ఎలా మెల్క్ మెల్ట్ అవుతుంది? చాక్లెటే మెల్ట్ అవుతుంది.
అవునా,
చెప్పు.
చాక్లెట్ మెల్ట్ చేసుకుంటున్నా. డైరీ మిల్క్ చాక్లెట్ మెల్ట్ చేసుకోవాలి మొత్తం స్మూత్గా. ఇప్పుడు ఆ డైరీ మిల్క్కి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒక బౌల్లో వాటర్ పోసుకొని దాని మీద ఇంకో బౌల్ పెట్టి దాంట్లో డైరీ మిల్క్ పెట్టుకోవాలి. తంపి double బా డబల్ బాయిల్ మెథడ్.
Double boil method.
మా చిన్ను అయితే అక్కడ ఏడుస్తుంది, నేను చేస్తాను నేను చేస్తాను మిక్స్, కానీ దాంతో కాలిపోతుంది మొత్తం. చూడండి ఎలా చూపిస్తున్నారు, అయిపోయింది అయిపోయిందని. నేను చెప్తున్నాను అక్కడ ఇంకా అవ్వలేదు ఇవ్వు అని. ఇప్పుడు అక్కడైతే మంచిగా అయిపోయింది, కూల్ అవ్వాలి కొంచెం. నేనైతే పెడుతున్నా, కానీ నాకు పెట్టడానికి రావట్లేదు, అది కూడా మమ్మీయే పెట్టేసింది. ఇప్పుడు మనం దీనికి పెట్టాలి.
పెట్టే నేను డాడీ తింటున్నా చేస్తాను.
ఆకు అది పెట్టలేను, అది సోంపు మీద టూ టూ అని అది సోంపు పెడతాం ఇట్లా.
ఏంటిది? తీసుకురా పెట్టు. జరుగు చిన్ను, మధ్యలో రాకు.
నేను కూడా పెడతా.
అది కూడా పెడుతుందండి ఇవ్వు.
ఇదిగో
టూ టూ
ఇట్లా బాగుండేది మమ్మీ. ఇప్పుడు తీసుకెళ్ళి మనం డీ ఫ్రిడ్జ్లో పెట్టాలి. చాలా లూజ్ అయింది కదా కొంచెం, అది పెట్టేసినాం. ఇప్పుడు వన్ అవర్ దీనికి ఉంచిన తర్వాత చూద్దాం ఎట్లా అవుతుంది.
అవునా? ఏం ఏం చేస్తున్నావు? స్పూన్ నాకుతున్నావా? చెప్పు.